ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో ఒబిసిటీ ఎక్కువ అవటం వల్ల, టైట్గా ఉండే దుస్తుల్ని ఎక్కువగా ఆడవారు మగవారు ఎక్కువగా ఉపయోగించటం వల్ల ప్రైవేట్ పార్ట్స్లో చెమటలు పట్టడం, నిలవ ఉండటం, గాలి ఆడకపోవటం ఇలాంటి కారణాల చేత గాలిలో ఉండే కాస్త ఫంగస్ క్రిములు లాంటివి ఆ భాగాల్లో, కొన్ని రకాల బ్యాక్టీరియా క్రిములు ఆ ప్రైవేట్ పార్ట్స్ భాగాల్లో చేరి నిలవున్న చెమటలో కాస్త అవి బాగా పెరుగుతూ ఇన్ఫ్లమేషన్ కలిగిస్తూ ఉంటాయి. దాని కారణంగా ప్రైవేట్ పార్ట్స్లో చంకల భాగాల్లో, పిరుదుల మధ్య భాగాల్లో, గజ్జల భాగాల్లో, అట్లాగే కొంతమందికి బట్టలు నడుము భాగంలో కట్టుకునే ప్రదేశంలో కూడా వరుసకుపోయి దురదలు చెమటలు అక్కడ నిలవుండి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటిని రాకుండా చేసుకోవటానికి ఏం చెయ్యాలి ఆలోచిద్దాం. వచ్చిన వారు తగ్గించుకోవడానికి ఏం చేస్తే బాగుంటుంది, రెండు రకాల మార్గాలు ఆలోచిద్దాం. అంటే పూర్వం రోజుల్లో ఆడవారికి కాస్త ఏదో పీరియడ్స్ టైంలో ఇబ్బంది లేకుండా కొన్ని ఇన్నర్లు కానీ దానికి సంబంధించినవి ఏమైనా కొన్ని వాడేవారు. ఇతర రోజుల్లో ఫ్రీగా చీరలు కట్టుకోవటం వల్ల గాలి బాగా ఆడేది. అట్లాగే మగవారికి లుంగి పంచి సాంప్రదాయంలో గాలి బాగా ఆ భాగాల్లో ఆడి ఎప్పటికప్పుడు చెమటలు ఆవిరైపోయాయి. ప్రైవేట్ పార్ట్స్లో కాస్త తడి లేకుండా, చెమ్మ లేకుండా బ్యాక్టీరియా క్రిములు, ఫంగస్ క్రిములు చేరకుండా ఉండేది. కానీ ఈ రోజుల్లో ఉద్యోగ వ్యాపారాలు, కాస్త టెక్నాలజీ, దుస్తుల ఏర్పాటు ఇవన్నీ మారటం వల్ల టైట్గా ఉండే దుస్తులు ఎక్కువ వాడటం, చాలామంది కాలు మీద కాలేసి కూర్చోవటం ఎక్కువ అలవాటుగా చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్లా అయిపోతుంది అన్నమాట. అంచేత ఆ భాగాల్లో హీట్కి ఇట్లా రాపిడికి కాలు మీద కాలేసేసరికి డైరెక్ట్ తగులుతాయి కదా ఈ భాగాలు, ఆ భాగాల్లో వేడికి కొద్దిగా చెమటలు పడుతుంటాయి. గాలి ఆడక చెమట ఎక్కువ నిలవ ఉంటుంది. నిలవ ఉన్నప్పుడు రకరకాల క్రిములు ఆ చెమటలోకి చేరుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్రైవేట్ పార్ట్స్లో దురదలు తగ్గించుకోవటానికి ఏమేం చేస్తే మంచిదనే విషయానికి వస్తే, దురదలు తగ్గే వరకు రోజు రెండు పూటల స్నానానికి వెళ్ళటానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి అయినా సరే ఆ భాగాల్లో కొద్దిగా మంచి ఒరిజినల్ క్వాలిటీ పసుపు తెచ్చుకుంటే మంచిదన్నమాట. అంటే బయట మార్కెట్లో అమ్మేది కల్తీ ఎక్కువ ఉంటుందండి. మీరు పసుపు కొమ్ములు తెప్పించి పౌడర్ చేసేసుకుని మెత్తగా జల్లిచ్చేసేసి దాన్ని ఎండపెట్టుకుని ఇంట్లో ఉంచుకుంటే ఆ ఒరిజినల్ క్వాలిటీ పసుపు చాలా బాగా పనికొస్తుంది అన్నమాట.
అది కొద్దిగా లైట్గా తడిపేసేసి దాన్ని ప్రైవేట్ పార్ట్స్లో రాసేసి పసుపుని ఆడవారైనా మగవారైనా ఒక అరగంట సేపు ఆరనిచ్చి అప్పుడు స్నానం చేయటం మంచిది. స్నానం చేసేటప్పుడు ఆ భాగాల్లో నిమ్మకాయ చెక్కలు మనం పట్టుకెళ్ళి బాత్రూంలోకి వాటితో ఆ భాగాల్లో రుద్దటం వల్ల ఈ నిమ్మరసంలో ఉండే కొన్ని అసిడిక్ నేచర్ కాంపౌండ్స్ వల్ల ఆ డెడ్ సెల్ వేస్ట్ కానీ అక్కడ మందంగా ఉండే స్కిన్ కానీ హార్డ్ అయింది కానీ ఆ లేయర్స్ని రిమూవ్ చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. పసుపు అన్నిటికంటే powerful anti fungal anti bacterial agent. అంటే ఒరిజినల్ క్వాలిటీ పసుపు అయితే పవర్ఫుల్ మెడిసిన్ లాగా పనికొస్తుంది అనమాట. ఏ పౌడర్స్ ఆయింట్మెంట్ మీకు అక్కర్లా. అలా స్నానం చేసేటప్పుడు ఈ నిమ్మరసం రాసుకుని ఒక నాలుగైదు నిమిషాలు ఆగాకప్పుడు స్నానం చేసేస్తే దురదలు కూడా బాగా తగ్గుతాయి. క్రిములు చంపటానికి పసుపు, దురదలు లేకుండా ఉండటానికి హార్డ్ స్కిన్ని, డెడ్ సెల్ లేయర్స్ని రిమూవ్ చేయటానికి నిమ్మకాయ తొక్కలు. అట్లా నొక్కుతుంటే ఆ తొక్కతో రుద్దుతుంటే రసము కూడా బయటకు వస్తుంది. ఆ రసము ద్వారా క్లీన్ అవుతుందన్నమాట. స్నానం చేసేసిన తర్వాత రెండు పూటల ఒరిజినల్ క్వాలిటీ గానుగాడించిన కొబ్బరి నూనె, అంటే మార్కెట్లో బాటిలింగ్ చేసి ఐఎస్ఐ బ్రాండ్తో వచ్చేవి కాదు, ఎక్కడైనా సరే ఈ మధ్య గానుగాడించిన కొబ్బరి నూనె స్పెషల్గా దొరుకుతున్నది. మనం కూడా అట్లాంటిది కొద్దిగా తెప్పించుకుని కుదిరితే అది అప్లై చేసుకోండి. రెండు మూడు చుక్కలు గజ్జల భాగాల్లో, కాస్త చంకల భాగాల్లో ఏదైనా ఉంటే, పిరుదుల మధ్య భాగాల ఒరుపు లేకుండా ఉంటుందన్నమాట. రాత్రి అంతా కూడా అట్లా ఉంటే ఆ ఆయిల్ జిగురు ఒరిజినల్ క్వాలిటీ అట్లా ఉన్నప్పుడు ఆ గాలిలో ఉన్న క్రిములు అక్కడ చేరటానికి, ఇన్ఫ్లమేషన్ కలిగించడానికి ఛాన్స్ ఇవ్వనమాట. మరి జిగురు కదా అనుకోవచ్చు, దానివల్లే క్రిములు ఎంటర్ కాకుండా రక్షణ అనమాట అది. ఇలా చేసుకోవటం చాలా మంచిది. ఇక కొంత అక్కడ ఒరుపు లేకుండా దురదలు బాగా లేకుండా కనుక అట్లా ఉంటే ఆ తర్వాత నుంచి ఆ భాగాల్లో కాస్త ఎక్కువ వెంట్రుకలు పెరగకుండా తొలగించుకోవటం మంచిది. మరొకటి ఏం చేయొచ్చు అంటే కాళ్ళు క్లీన్ చేసుకోవటానికి మెత్తటి బ్రష్లు అమ్ముతూ ఉంటారు, పాదాలు పగుళ్ళు రాకుండా మట్టి లేకుండా క్లీన్ చేసి. అలాంటి మంచి క్వాలిటీ మెత్తటి బ్రష్లు తెచ్చుకుని ఆ ప్రైవేట్ పార్ట్స్లో చంకల భాగాల్లో ఆ బ్రష్తో గనక మనం అట్లా క్లీన్ చేసినప్పుడు మగవారికి ముఖ్యంగా ఆ భాగాల్లో వృషణాల కింద స్కిన్ అంతా కూడా మందంగా ఫోల్డ్స్తో ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ ఫోల్డ్స్లో చేయి పెట్టి క్లీన్ చేసినా సబ్బులు పెట్టి త్వరగా పోదు. అందుకని ఆ భాగాల్లో బ్రష్ పెట్టి క్లీన్ చేసుకుంటే అది మెత్తగా ఉంటుంది కాబట్టి ఆ మురికంతా శుభ్రంగా వచ్చేస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు మట్టి అక్కడ పేరుకోకుండా క్లీన్ అవటానికి. అంచేత ఆ భాగాల్లో హార్డ్ స్కిన్ కూడా రిమూవ్ అవటానికి ఇలా బ్రష్ ఉపయోగించడం చంకలు ఆ భాగాల్లో చాలా మంచిదన్నమాట. వాళ్ళ దురదలు రాకుండా ఉండటానికి ఏం చేయొచ్చు అంటే బయటికి ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళేవారు వెట్ట టిష్యూలు మార్కెట్లో చిన్న ప్యాకెట్స్ అమ్ముతారు. అవి హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడన్నా జేబులో కానీ ఉంచుకుంటే మనం ఎప్పుడన్నా టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఆ భాగాల్లో కడుక్కుంటాం, కానీ మనకు దురదలు ఉండే చంకల భాగాల్లో, పిరుదుల మధ్య భాగంలో లావుగా ఎక్కువ ఉండటం వల్ల చాలామందికి పిరుదుల మధ్యలో గాలాడక ఎప్పుడు చెమ్మగా ఉంటుందన్నమాట. ఈ మధ్య అందరూ మూడొంతుల మంది చూడటానికి ఐదు కేజీలు పది కేజీలు ఎక్కువే ఉంటున్నారు కదా, ఆ భాగాలు కూడా సైజు పెద్దగా ఉంటాయి కాబట్టి మధ్యలో గాలాడక ఇబ్బంది. ఆ వెట్ట టిష్యూతో ఆ భాగంలో తొడవాలన్నమాట. గజ్జల భాగంలో కూడా వెట్ట టిష్యూ. యూరిన్ వెళ్ళాక అక్కడ కడుక్కుంటారు, కానీ వెట్ట టిష్యూతో గజ్జలు, చంకలు భాగాల్లో, పిరుదుల భాగాల్లో ఒక్క రెండు నిమిషాలు కేటాయించి తుడి చేసుకుంటే, ఇట్లా మధ్యలో రెండు సార్లు గనక క్లీన్ చేసుకుంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఆ భాగాల్లో రాకుండా, ఒరుపు రాకుండా, దురద రాకుండా మంచిగా ఉంటుందన్నమాట. అంటే ఇవి చిన్న పనే కానీ సమస్యను రాకుండా చేస్తుందన్నమాట. అంటే మీలో చాలామందికి లావుగా ఉండి పిరుదుల మధ్యలో కొంచెం కలర్ మారుతున్నది, గజ్జల్లో కలర్ మారుతున్నది, చంకల భాగాల్లో కూడా దురదలు ఇరిటేషన్స్కి వస్తుంటున్నాయంటే ఇలా మధ్య మధ్యలో ఇంట్లో ఉండేవారైతే డైరెక్ట్గా ఆ భాగాల్లో ఎప్పుడన్నా బా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కడుక్కుని శుభ్రంగా పొడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటే ఇబ్బంది ఉండదు. బయటికి వెళ్ళే వారికి వెట్ట టిష్యూలు, అందులో యాంటీసెప్టిక్ కెమికల్ ఏజెంట్స్తో మంచి ఫ్లేవర్తో బాగుంటాయి కాబట్టి అలాంటి వాటిని ఉపయోగించుకోవటం క్లీనింగ్కి చాలా మంచి సొల్యూషన్ అనమాట. కాస్త సాధ్యమైనంత వరకు ఈ ఇంటికి రావటంతో ఇన్నర్లు అసలు వేసుకోకుండా ఉండాలి. ఆడవారు నైటీలు కానీ మగవారు లుంగీలు లాంటి అట్లా వేసుకుంటే ఆ భాగాలకి గాలి ఎక్కువ వాడుతూ ఉంటుందన్నమాట. ఏదన్నా ఇక్కడ వరకు ఉండే టీ షర్ట్స్ లాంటి మగవారు వాడి వీటికి గాలి ఆడేటట్టు చేస్తే చాలు, ఫ్రీగా ఆ భాగాల్లో డ్రైగా ఉంటే కలర్ మారకుండా ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవ్వకుండా ఉంటుంది, దురదలు రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోగలిగితే ఉన్నవారికి తగ్గుతాయి, లేని వారికి రాకుండా ఉంటాయి. ఆ భాగాల్లో కలర్ మారకుండా, కాస్త మందంగా స్కిన్ అయ్యి కాస్త డార్క్ అయిపోకుండా చక్కగా క్లీన్గా నీట్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ భాగాల్లో వెంట్రుకలు అనేవి మాత్రం ఇరవై రోజులకి నెలకోసారి మనం క్లీన్ చేసుకుంటేనే చెమటలు ఎక్కువ నిలవ ఉండకుండా ఉండే అవకాశం ఉంది. కొంతమంది అలాంటి వాటి విషయాల్లో కుదరక హడావిడిలో రెండు మూడు నెలలకు ఒకసారి ఎప్పుడో చేస్తుంటారు, కానీ అది మంచిది కాదు. ఇరవై రోజులకి పాతిక రోజులు నెల రోజుల్లోపు చేయగలిగితే మంచిది. కాబట్టి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఆ భాగాల్లో కలర్ మారకుండా మీరు చూసుకోవటానికి కూడా మీ బాడీ ఆ భాగాల్లో కూడా ఆరోగ్యకరంగా మంచి స్కిన్ కాంబినేషన్తో, హెల్దీ కాంబినేషన్తో అట్లా కనపడుతుంది అనమాట. ఇలా చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.